బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ శుక్రవారం బాల కార్మిక నిర్మూలనపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పద్నాలుగేళ్లలోపు పిల్లలు చదువులో ఉండాలి తప్ప పనిచేయరాదని స్పష్టం చేశారు. హెచరీలు, మిల్లులు, క్వారీలు, దుకాణాల్లో పనిచేసే పిల్లలపై కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. అలాగే భవన నిర్మాణాల్లో వన్ పర్సెంట్ లేబర్ సెస్ తప్పనిసరిగా వసూలు చేయాలని సూచించారు. పునరావాస కేంద్రాల్లో బాల కార్మికులు చేర్చి బాల కార్మికులను చేర్చి వారి కుటుంబాలకు ప్రభుత్వ పథకాలు అందించాలని తెలిపారు.
వాళ్ళు ప్రాసిక్యూట్ చేయడానికి, ఆ యజమాని ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం కల్పించడం చట్టంలో. పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల మధ్య పనిచేసేటువంటి పిల్లలను కర్మాగారాలు కానీ హజార్డస్ ఆక్యుపేషన్స్ పనిచేసిన పిల్లల్ని ఐడెంటిఫై చేసినట్లయితే ఆ ప్రకారము ఆ దాంట్లో ఏంటంటే హజార్డస్ ఆక్యుపేషన్ ప్రకారం వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం ఉంది. ఈ ప్రాసిక్యూషన్ ప్రధానంగా సిక్స్ మంత్స్ నుంచి టూ మంత్స్ ఫైన్ మామూలుగా శిక్ష విధించడానికి ఇంప్రిజన్మెంట్, ఇరవై వేల నుంచి యాభై వేల వరకు పెనాల్టీ విధించడానికి కూడా అవకాశం ఉంది ఈ యాక్ట్ ప్రకారం. ఆ విధంగా ఏంటంటే మన జిల్లాలో చైల్డ్ లేబర్ ప్రోన్ ఏరియాస్ కింద ఫ్యాక్టరీస్ వచ్చేసరికి మార్టూరు, చీర చీరాల, బల్లికురవ, బాపట్ల ఈ పరిసరాల్లో మనకి ఫ్యాక్టరీస్ ఉన్నాయి. తర్వాత బ్రిక్ మిల్స్ వచ్చేసరికి కొల్లూరు, అద్దంకి పరిసరాల్లో ఉన్నాయి. హ్యాచరీస్ వచ్చేసరికి సూర్యలంక, బాపట్ల, నిజాంపట్నం, చీరాల ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. తర్వాత క్యాష్యూ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేసరికి క్యాష్యూ నట్ ప్రాసెసింగ్ యూనిట్స్ వేటపాలెంలో ఉన్నాయి. క్వారీస్ అండ్ మైన్స్ వచ్చేసరికి బల్లికురవ, మార్టూరు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. కాటన్ ఇండస్ట్రీస్ వచ్చేసరికి పర్చూరు, ఇంకొల్లులో ఉన్నాయి. డాబాస్, హైవేస్ ఇవన్నీ కూడా మన హైవేస్. తర్వాత ప్రధానంగా ఈ అడ్వర్సిటీకి చైల్డ్ లేబర్ తేడా ఏంటంటే రెండు వేల పదహారు సంవత్సరంలో పార్లమెంట్ ఎనాక్ట్ చేసినటువంటి సిస్టమ్ ప్రకారం, ఆ చట్టం ప్రకారము పద్నాలుగు సంవత్సరాల పిల్లలు మాత్రం మనకి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ రెండు వేల తొమ్మిది ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు స్కూల్లో మాత్రం ఉండాలా నిబంధన తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఆ విధంగా పద్నాలుగు సంవత్సరాల పిల్లలు కనుక ఎక్కడైనా ఐడెంటిఫై అయితే ఖచ్చితంగా మనము ఫోర్టీన్ సెక్షన్ ఫోర్టీన్ వన్ ప్రకారము వాళ్ళు ప్రాసిక్యూట్ చేయడానికి, ఆ యజమాని ప్రాసిక్యూట్ చేయడానికి అవకాశం కల్పించడం చట్టంలో. పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల మధ్య పనిచేసేటువంటి పిల్లలను కర్మాగారాలు కానీ హజార్డస్ ఆక్యుపేషన్స్ పనిచేసిన పిల్లల్ని ఐడెంటిఫై చేసినట్లయితే ఆ ప్రకారము ఆ దాంట్లో ఏంటంటే హజార్డస్ ఆక్యుపేషన్.
బాపట్ల జిల్లా ఎస్పీ.